మీ ఇంటి చుట్టుపక్కల ఈ విధంగా కుక్కలు ఎక్కువగా ఉన్నట్లయితే వీటిని ఏ విధంగా పోగొట్టాలి చిన్న చిట్కా చెప్తాను. ఇది మనం చేసిన వెంటనే చక్కగా కుక్కలన్నీ పారిపోతాయి, దగ్గరికి మన ఇంటి దగ్గరికి రావు. అదేంటో మీకు ఇప్పుడు చెప్తాను. ముందుగా మనం ఏం చేయాలంటే ఒక గిన్నె తీసుకొని అందులో ఫుడ్ కలర్, మనం స్వీట్లు తయారు చేసే ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది కొంచెం తీసుకొని, అంటే బాటిల్స్ని బట్టి తీసుకుని దానికి కొంచెం వాటర్ కలపాలి. ఒక లీటర్ వాటర్ కలర్ చూసుకోవాలి, మరి లైట్గా వేయకుండా చక్కగా డార్క్గా ఉండేటట్లు చూసుకుని కలుపుకుని ఇవి చక్కగా ఏం చేయాలంటే బాటిల్స్లో నింపుకోవాలి. మన ఇంట్లో వాడి పారేసిన బాటిల్స్ ఉంటాయి కదా, వాటిలో బాటిల్స్లో పోసుకుని ఈ బాటిల్స్ని మనం కుక్కలు ఎక్కడైతే ఉన్నాయో వాటి చోట మనం దూరంగా పెట్టుకుంటే అవి చూసి అవి పారిపోతాయి. ఎందుకంటే వాటికి ఈ రెడ్ కలర్ అనేది భయము, ఎవరన్నా పట్టుకెళ్ళిపోతారని భయం ఉంటే చక్కగా ఏమన్నా గోడలకు కానీ గేట్లకు కానీ తాడుతో కట్టుకుని అలా వేలాడి తీసినట్లయితే ఇంటి దగ్గర. నేనైతే ట్రై చేశాను. ఇదివరకు ఎప్పుడు ఇంటి దగ్గర కుక్కలు ఉండేవి, ఇప్పుడు ఏమీ ఉండట్లేదు. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగో ఈ విధంగా గేటుకి కట్టుకోవాలి. ఇలా కట్టుకున్నట్లయితే మనకి కుక్కలు రావు. మీరు ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you friends.